దేవునికి వందనాలు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘానికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు అలేఖ్య. మేము ఉద్యోగరీత్యా నున్న రావటం ఒక సంవత్సరం అయిపోయింది. ఇక్కడ అవేరా ఎనర్జీస్లో ఎలక్ట్రికల్ వెహికల్స్ తయారీలో నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్గా చేస్తున్నాను స్టార్టప్ కంపెనీలో. నాకు వివాహమై ఏడు సంవత్సరాలు అయింది. అయితే గర్భఫలం లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల తర్వాత, అంటే వివాహమైన రెండు సంవత్సరాల తర్వాత తెలిసింది గర్భసంచి బయట ఒక గడ్డ ఉందంట. అంటే క్యాన్సర్ కాదు కానీ మామూలు గడ్డే, కానీ అది పెద్దగా ఉంది, తీసేయాలన్నారు. కొన్ని కారణాల వల్ల, ఆర్థిక పరిస్థితులు, అలాగే భయం, చాలా కారణాల వల్ల నేను ఇప్పటి వరకే దాన్ని అలాగే ప్రేయర్ చేస్తా అట్లాగే ఉంటే అప్పుడు మొదట డిటెక్ట్ అయినప్పుడు అది సెవెన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అన్నారు. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి అది పదిహేను అన్న పదిహేను సెంటీమీటర్లు అయిపోయింది, పెద్దదైపోయింది. డాక్టర్స్ అన్నారు ఓపెన్ సర్జరీ చేయాలమ్మా అని అన్నప్పుడు చాలా భయం వేసింది. అమ్మగారితో అయ్యగారితో చెప్పి ప్రేయర్ చేయించుకొని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపించినప్పుడు ఒక అందరూ డాక్టర్స్ విజయవాడలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ చాలామంది స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళాం. వాళ్ళందరూ కూడా ఓపెన్ చేయాల్సిందే, ఎందుకంటే పదిహేను సెంటీమీటర్లు ఉంది, మాస్ కూడా ఎక్కువగా ఉంది, అంటే ఒక కేజీ దాకా ఉంది అని అన్నారు. అప్పుడు ప్రేయర్ చేయించుకొని వెళ్ళినప్పుడు వేరే డాక్టర్ గారు దేవుడు ద్వారం తెరవటం వలన ఆవిడ అంది, ఆవిడ మాత్రమే అంది వయాసిస్లో, అమ్మ ల్యాప్రోస్కోపీ ద్వారా నేను చేస్తాను అని అన్నారు. దేవునికి వందనాలు. అలాగే ఇంకొక చిన్న గడ్డ ఉందంట పక్కనే, పెద్ద గడ్డ పక్కనే. నేను అన్నాను డాక్టర్ గారు మరి ఆ చిన్నది కూడా తీస్తారా అంటే, మీరు ఐదు లక్షలు ఇచ్చినా నేను ఆ చిన్నది తీనమ్మా అని కొంచెం మాట్లాడారు. నాకు బాధగా అనిపించింది. సరేలే అని నేను మౌనంగానే ఉన్నాను. అయితే నాకు జూన్ రెండు నెలల క్రితం జూన్ ఇరవయో తారీఖున ఆపరేషన్ జరిగింది. ఆ డాక్టర్ గారే, ఏ డాక్టర్ గారు అయితే చిన్న చైన్ అన్నారో అది కూడా దేవుడి కృపలో పూర్తిగా తీసేయటం జరిగింది. The first word operation అయిన తర్వాత ఆవిడ వచ్చి నాతో చెప్పారమ్మా నీకు చిన్న గడ్డ కూడా తీసాను మీరు అడిగారు కదా అన్నారు. సంతోషంగా అనిపించింది. అదే అట్ the same time నాకు అట్లా దేవుడు స్వస్థత ఇచ్చాడు. దేవు ఈ మందిరంకి వచ్చిన తర్వాత అయ్యగారు అమ్మగారు కూడా నా కోసం ఎంతో చక్కగా ప్రార్థన చేశారు. ఒక తల్లిదండ్రులాగా వాళ్ళు మాకు ఎక్కడ ఇక్కడ ఎవరో తెలియదు, నేను మా హస్బెండే ఉంటాము. అయితే అయ్యగారు అమ్మగారు ఎంతో ప్రేమపూర్వకంగా వాళ్ళ ప్రార్థనలో మమ్మల్ని ఎత్తిపట్టుకున్నారు. అలాగే ఇక్కడ ఉన్న సంఘంలో ఉన్న అక్క వాళ్ళు కూడా ఎంతో ప్రేమగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. అలాగే ఈ స్వస్థత జరిగిన టైంలోనే ఆ రోజు ఆపరేషన్ అంతా సక్సెస్ఫుల్గా దేవుడి దయవల్ల జరిగింది. గ్యాస్ ప్రాబ్లం ఎన్ని మందులైనా తగ్గట్లేదు. అప్పుడు నేను అనుకున్న, యేసయ్యా ఈ గ్యాస్ కనుక నువ్వు స్వస్థపరిస్తే నేను పది మందిలో నీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తాను యేసయ్యా అని నేను అనుకున్న వెంటనే గ్యాస్ నుండి దేవుడు స్వస్థత ఇచ్చాడు. దేవునికి వందనాలు.
అలాగే ఈ స్వస్థత క్రమంలో నేను మెడికల్ లీవ్లో ఉన్నాను, ఇంట్లో ఉన్నాను. నేను ఇంకా ఆలోచించుకుంటున్నాను. ఇక్కడ అది స్టార్టప్ కంపెనీ, వర్క్ కల్చర్ అంతా చాలా డిఫరెంట్గా, చాలా ఫిజికల్గా కూడా చాలా బాధపడాలి. ఎండలో ఒక చైర్ కూడా ఇవ్వరు, చాలా మినిమం బేసిక్తో చేయాలి. దేవుడు ఇచ్చిన ఈ ఈ జాబు దేవుడు నాకు ఇచ్చాడు, చిన్నదాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడని దేవుడు నమ్మి నేను నన్నొచ్చాను. అక్కడ పరిస్థితులు కూడా నమ్మదగినవి కాదు. నేను ఒకటే అనుకున్నా, యేసయ్యా ఇక్కడ ఎలా ఉన్నా ఏమున్నా నేను నిన్నే నమ్మాను, నువ్వు పర్మిషన్ ఇవ్వంది నా కెరీర్ మీద ఎవ్వరు చెయ్యి కూడా, ఏ ఉన్నతాధికారులు చెయ్యి కూడా పెట్టరు యేసయ్యా, నువ్వు తీసుకొచ్చావు, ఇక్కడ నుండి నెక్స్ట్ స్థాయిలోకి నువ్వే తీసుకెళ్తావు, నేను నిన్నే నమ్మాను అనుకొని రోజు చే వెళ్ళేదాన్ని. చాలా భయంకరంగా ఉండేది. అంటే ఎండలో ఒక ఫ్యాన్ కూడా వాళ్ళు ఎవరు అలాంటి పరిస్థితుల్లో చేస్తూ ఉన్న దేవుణ్ణి, దేవుడు ఎప్పుడైనా ఒక కృపిస్తాడు, ఒక కృప ఖచ్చితంగా ఇస్తాడు అనుకున్నాను. నేను ఆపరేషన్ అయ్యి నేను అసలు అనుకోలేదు. బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు ఆపరేషన్ అయిపోయిన ఎనిమిది రోజుల తర్వాత నాకు ఒక చెన్నై నుండి కాల్ వచ్చింది కంపెనీ దగ్గర నుండి. అదేంటంటే మెర్సిడెస్ బెంజ్ అని వరల్డ్ లార్జెస్ట్ కంపెనీ ఆటోమొబైల్ది. దాంట్లో నాకు ఇంటర్వ్యూ షెడ్యూల్ అయింది. ఎగ్జాక్ట్గా నాకు ఆపరేషన్ జరిగి అప్పుడు నెలకి నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి. నాకు అనిపించింది ఇది దేవుడు నాకు తెరిచిన కృపాద్వారం, వెళ్దామని చెప్పేసి ఇంట్లో అందరూ వద్దులే అన్నా సరే లేదు దేవుడు ఇది నా కోసం తెరిచిన కృపాద్వారం అని నేను నమ్మి ప్రార్థన చేసుకుంటా నేను ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే మూడు వందల నాలుగు వందల మంది ఉన్నారు. చూస్తే ఒక్కసారి భయం వేసింది వాళ్ళందరం చూడంగానే. నేను ఆపరేషన్ జరిగి నెల అయింది, అక్కడ నుండి ఇంత దూరం వచ్చాను, ఇక్కడ చూస్తేనేమో ఇంత క్రౌడ్ ఉంది, నేనేదో ఒక్కదాన్నిలే అనుకున్నాను అని చాలా భయం వేసింది నిజంగా. నేను అప్పుడు అనుకున్నాను, యేసయ్య వీళ్ళందరి మధ్యలో నేను ఒక దావీదులాగా ఒక ఎస్తేర్లాగా ఉన్నాను యేసయ్య, నీ కృప అయ్యి నువ్వు తెరిచి ద్వారాన్ని నువ్వు చేస్తే ఇది నాకు వచ్చింది, లేకపోతే రాదు. ఇక్కడ ఎవ్వరు నాకు తెలియదు, నువ్వు ఒక్కడవే నాకు తెలిసేసయ్యా. ఎస్తేర్ని ఆ రోజు చాలామంది వస్తే ఎస్తేర్ని వాళ్ళలో సెలెక్ట్ చేసావు కదా యేసయ్య, నన్ను కూడా అంతే యేసయ్య అనుకొని నేను వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ మూడు రౌండ్లు ఇంటర్వ్యూ, రెండు రౌండ్లేమో టెక్నికల్, ఇంకోటి హెచ్ఆర్ అన్నీ క్లియర్ చేసుకోవటానికి దేవుడు కృపించాడు. తిరిగి వచ్చి అమ్మగారితో చెప్పి అయ్యగారితో చెప్పి ప్రేయర్ చేయించుకుంటున్న టైంలో వాళ్ళు ఫోన్ చేయటం, అలాగే ఆరాధనలో ఒక ఆదివారం ఆరాధన జరుగుతున్నప్పుడు అయ్యగారు నా ఎదుట నువ్వు తెరిచిన తలుపులనే పాట పాడిన తర్వాత దేవుడు మన ఎదుట తెరిచిన ద్వారాలో మనం ప్రవేశించాలి, కృపయ్యా అని ప్రార్థన చేశారు. దేవుడు అయ్యగారి ద్వారా ఆ రోజు నాతో మాట్లాడారు. నెక్స్ట్ డే నాకు అఫీషియల్గా మెయిల్ రావటం జరిగింది. దేవుడు ఆశ్చర్యరీతిగా ఒక చిన్న స్థాయి, చిన్న ఉద్యోగం, చిన్న చదువును ఆశీర్వదించి ఒక ఉన్నతమైన కంపెనీలో ఒక ఉన్నతమైన స్థాయిలోకి దేవుడు నన్ను తీసుకొచ్చినందుకు దేవునికి నేను ఎంతగానో వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఒక చిన్న మాట, ఈ అవేరాలో చేసేటప్పుడు ఆదివారం పెడితే వాళ్ళు నెక్స్ట్ ఏదో అంట ఇంకా ఎక్స్ట్రా ఇస్తామని మీరు ఆదివారం కూడా రావాలని అంటే నేను ఒక్కటే మాట అనేదాన్ని, మీరు నాకు కోటి రూపాయలు ఇచ్చినా నేను రాను, ఉద్యోగం మానేయమన్నా నేను మానేస్తా, కానీ నేను ఎప్పుడు ఆదివారం మాత్రం చర్చి మాని నేనైతే ఎప్పుడూ కూడా నేను ఆఫీస్కి అయితే రాను, అదే నా లాస్ట్ రోజు అయిద్ది అని నేను చెప్పాను. దేవుడు నిజంగా నన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు, నన్ను స్వస్థపరిచినందుకు, ఆశీర్వదించినందుకు దేవునికి వందనాలు తెలియజేస్తూ, నా కోసం ప్రార్థించిన ఆత్మీయ తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ గొప్ప సాక్ష్యాన్ని దేవుడు దీవించాలని సెలవు తీసుకుంటాను.